ఒక చిత్రమైన క్వశ్చన్ అడుగుతారు. సరే, దానికి అందరూ చెప్పే సమాధానం మామూలుగానే ఉంటుంది. ఒక నెలలోనేమో నాగుల చవితి అంటారు, ఒక నెలలో నాగపంచమి అంటారు, ఇంకోసారి సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. సరే, సుబ్రహ్మణ్య షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భావము, ఆయనకి సింహాసనాన్ని ఇవ్వడం, ఆయనకి అధికారం అంతా. మరి నాగపంచమికి నాగుల చవితికి ఎందుకండి ఇంత ప్రాముఖ్యము? ఇక్కడుంది. దీనికి కారణం ఎక్కడుంది అంటే మార్కండేయ పురాణంలో ఉంది, అలాగే పద్మపురాణంలో కూడా కనిపిస్తుంది, శివపురాణంలో సూచించబడింది. జరిగింది ఏమిటంటే, వర్షాలు పడ్డ తర్వాత అంతవరకు పుట్టల్లోనే ఉంటాయి పాములు. ఈ వర్షాలు పడిన కారణం చేత పుట్టల్లోంచి బయటికి వస్తాయి. బయటికి వచ్చి నానా బీభత్సం చేస్తుంటాయి, అందరినీ కాటేయడం ఇలా ఇలా ఉంటూ ఉంటుంటాయి. ఇదంతా జరిగేది ఒకప్పుడు, ఎప్పుడు కృతయుగం నాడు ఎప్పుడో జరిగింది. అలాగా పాముల్లో రకాలున్నాయి. ఏమిటవి? పసిరిక పాములు, ఇవన్నీ కాదు నేను మాట్లాడేది. కొన్ని పాములు పాకుతూ పెడతాయి, ఎప్పుడో కానీ పడగ విప్పవు. కొన్ని పాములుంటాయి, ఉండే చోటుని బట్టి పడగ విప్పుతాయి. కొన్ని పాములుంటాయి, ఒంటరిగా సంచరించవు, జంటగా సంచరిస్తాయి. కొన్ని పాములు కొండగోల్లో ఉండి సంవత్సరంలో ఒకసారో రెండుసార్లు పడగ ఎత్తి ఇలా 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 చూసి కదులుతుంటాయి. షేక్స్పియర్ నాటకం క్లియోపాట్రాలో దీనికి సంబంధించి ఓ రిఫరెన్స్ ఉంది, సరదాగా చదవండి. ఇప్పుడు ఇంతకీ నాగపంచమి నాగచవితి కదా మాట్లాడుకోవాల్సింది. వీళ్ళందరికీ వాళ్ళ అమ్మగారు శాపం పెట్టారు, అక్కడ సర్పయాగంలో మీరంతా నశించిపోండి అని. వీళ్ళంతా బ్రహ్మదేవుడి దగ్గరికి పరిగెత్తారు. అయ్యా, ఇప్పటికే మమ్మల్ని లోకులంతా చంపేస్తున్నారు, ఈ లోపల మా అమ్మగారి శాపం ఒకటి వచ్చి పడింది, మా బతుకు బస్టాండ్ అయిపోయింది అన్నట్ట. బ్రహ్మగారు వాళ్ళకి చెప్పారు, మీకేం కావాలో చెప్పండి అయ్యా అన్నాడు. అనేసరికి ఆదిశేషుడు అన్నాడు, నేను శ్రీ మహావిష్ణువుకి సేవ చేసుకోవాలి. ఇంకో మహానుభావుడు ఉన్నాడు, నేను భూమండలంలో పాతాళంలో ఉండి లోకాలన్నీ మొయ్యాలి. Very good. ఇంకో మహానుభావుడు అన్నాడు, నేను పరమశివుల వారికి మేమంతా ఐదారుగురము ఆభరణాలు కావాలి, వినాయకునికి యజ్ఞోపేతం కావాలి. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కోరిక కోరారు. అందుకని అందరికీ వరాలిచ్చాడు. అలా వరాలిచ్చిన సందర్భం గనకనే అది నాగపంచమి.
అంతేకాదు, బ్రహ్మగారు ఇంకో మాట చెప్పారు, మీరు ఎక్కడ పడితే అక్కడ తిరక్కండి, మానవులు తిరిగే చోట తిరగవద్దు, మీరు మానవ సంచారం లేని చోటనే మీరు తిరగాలి. వాళ్ళు ఒకవేళ పొరపాటుని మిమ్మల్ని తొక్కినా ఏం చేసినా బుసకొట్టి బయ బయట పెట్టండి, కానీ పొరపాటునుడా విషం కక్కకండి. ఒకవేళ విషం కక్కారంటే మాత్రము మీ శరీరంలో ఉండే ఒక పై భాగము కొంతకాలానికి పోతుంది, కొత్త భాగం మళ్ళీ వస్తుంది. ఇన్ని నియమాలు చెప్పారు. మానవులకు కూడా చెప్పింది ఏమిటంటే, నాగపంచమి ఆ దాని లోపల నాగులకి పూజ చెయ్యండి. నాగులందరూ కూడా సంతానానికి అధిపతులవుతారు. అంచేత నాగదోషం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు సర్పములను ఆరాధన చేస్తే ఆ దోషం పోయి వాళ్ళకి వివాహం జరుగుతుంది, సంతానం కలుగుతుంది, పిల్లలకి ఆరోగ్యం కలుగుతుంది. ఇన్ని వరాలు ఇచ్చాడు గనక ఆ రోజు నాగపంచమి లేదా ప చవితి, నాగుల చవితి ఇలాగా. అందుకని ఆ రోజుల్లో చక్కగా ఐదు పడగల పాముని పెట్టి బొమ్మని కానీ ఏదోటి ఆరాధన చేయాలి. చలిమిడి, చిమ్మిలి, పరవాన్నము. పుట్టలో పాలు పోయడం అంటారు. నిజంగా మీరంతా పట్టుకెళ్ళి పుట్టలో పాలు పోస్తే ఆ పాల తాకిడికి పావు చచ్చేపోతుంది. పుట్టలో పాలు పోయడం అంటే అర్థం అది కాదండి. అక్కడికి వెళ్ళి చుక్క చుక్కలుగా వేసి పాలగిన్నె అక్కడ పెట్టండి, పాములు స్వీకరిస్తాయి, తీర్థంగా మీరు తీసుకోండి. ఇంకొక్కటే జోకు లాంటివి చెప్తాను. దేవకీదేవికి ఆరుగురు పిల్లలు పుట్టిపోయారు. ఏడోవాడెవడు? బలరాముడు, పాము. మూడు నెలలు గర్భంలో ఉన్నాడు, బయటికి వెళ్ళాడు. అంటే దేవకీదేవి పాముని ఆరాధన చేసిన ఫలితం దక్కింది. తర్వాత కృష్ణుడు పుట్టాడు, బతికాడు. నాగపంచమి అలాగే ఈ సర్పములకు సంబంధించిన ఈ చవితి ఉన్నల్లో ఉన్న అంతరార్థం ఇది. ఇది గుర్తుపెట్టుకోండి.